News. రెండు దశాబ్దాల క్రితం దేశ రాజకీయాల్లో సునామీలా దూసుకొచ్చిన కేజ్రీవాల్ ఇప్పుడు తిరుగు కెరటాలలో కొట్టుకుపోయినట్లుగా దెబ్బతిన్నారు. విజయమే తప్ప ఓటమి తనకు రాదని అతి విశ్వాసంతో రాజకీయాలు చేసి ఘోరంగా నష్టపోయారు కేజ్రీవాల్. ఇక కేజ్రీవాల్ ఓడిపోవడానికి కాదు, కేజ్రీవాల్ను నమ్ముకున్న అనేక మంది కీలక నేతలు సైతం చావు దెబ్బతిన్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ ఓటమిని వారు ఊహించలేదు. తామేం చెప్పినా ప్రజలు వింటారని, విని ఓట్లు వేస్తారని గుడ్డిగా నమ్మేశారు. కానీ ఓటు అనే ఒక్క ఆయుధంతో ఆ ప్రజలే రాజకీయ సమాధికి బాటలు వేస్తారని అనుకోలేదు. రెండు వేల పదమూడులో తొలి ఎన్నికల్లోనే ఇరవై ఎనిమిది సీట్లు గెలిచి రాజకీయాల్లో తనకు ఎదురే లేదని అనుకున్నారు కేజ్రీవాల్. కాంగ్రెస్ తో కలిసి మైనార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. జన లోక్పాల్ బిల్లు విషయంలో తన ప్రయత్నాలు ఫలించడం లేదని చెప్పి ప్రజలను నమ్మించి నాడు అసెంబ్లీని రద్దు చేసి రెండు వేల పదిహేనులో ఎన్నికలకు వెళ్లారు. నాడు కేజ్రీవాల్ విసిరిన పాచిక పారింది. డెబ్బై అసెంబ్లీ సీట్లలో అరవై ఏడు చోట్ల ఆప్ను గెలిపించి ఔరా అనిపించారు అక్కడి ఓటర్లు. దేశవ్యాప్తంగా రాజకీయాలను తనవైపు తిప్పుకున్నారు కేజ్రీవాల్. రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో అదే దూకుడు కనబరిచి అరవై రెండు సీట్లు గెలుచుకున్నారు. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల తరహాలోనే ఇప్పుడు జరిగినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో కూడా ఈజీగా గట్టెక్కొచ్చని అనుకున్నారు. కాకపోతే బీజేపీ ఒకవైపు కేసులు పెట్టి అరెస్ట్ చేసినా, తీహార్ జైలుకు పంపించినా నమ్మకం కోల్పోలేదు ఆ పార్టీ నేతలు. రాజకీయ వ్యూహాలకు పదును పెట్టడం మానేసి సొంత బలంపై, సొంత రాజకీయ ఎత్తుగడలతో ఆప్ను గెలిపించేయొచ్చని భావించారు. ఇక్కడే బొక్కబోర్లా పడ్డారు కేజ్రీవాల్. న్యూఢిల్లీ అసెంబ్లీ సీటులో కేజ్రీవాల్ ఓడిపోవడమే కాదు, తన తర్వాత పార్టీలో నెంబర్ టూ అనుకున్న మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, ఆప్ మంత్రిగా చేసిన సత్యేంద్ర జైన్ ను కూడా ఓడగొట్టారు. ప్రస్తుత సీఎం అతీషి చావు తప్పి కన్నులొట్టపోయినట్లుగా గెలిచారు. ఈ ఎన్నికల్లో ఆప్కు ఏదైనా ఊరట ఉంది అంటే అది ఒక్క అతీషి గెలుపు మాత్రమే. ఇండియా కూటమిలో కేజ్రీవాల్ భాగంగా ఉన్న కాంగ్రెస్ ను కలుపుకొని ఎన్నికలకు వెళ్లలేదు. ఇది సహజంగానే rahul gandhi అండ్ కోకు ఆగ్రహం తెప్పించింది. కలిసిమెలిసి కలహించుకునేలా ఎన్నికల బరిలో దిగారు. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయన్న నానుడికి కేజ్రీవాల్ ఓటమిని నిదర్శనంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ తో కలిసి ఎన్నికలకు వెళ్తే కేజ్రీవాల్ గెలుస్తారనేది ఊహాజనితమే అయినప్పటికీ బీజేపీ వ్యతిరేక ఓటు చీలకుండా అడ్డుకట్ట వేయడానికి ఉపయోగపడేది. అది ప్రస్తుత ఫలితాలను మరో విధంగా ప్రభావితం చేసే అవకాశాలు ఉండేవి. ఇప్పుడు ఇండియా కూటమి నేతలు తలోదారిని ఎంచుకోవడం వల్ల కేజ్రీవాల్ నష్టపోయారు. కాంగ్రెస్ చతికిల పడింది. ఏతావాతా చూస్తే ఈ ఎన్నికల్లో కేజ్రీవాల్ కు శత్రువులు ఒక్కరు కాదన్నట్లుగా మారిపోయింది. బీజేపీ పైకి కనిపించే రాజకీయ శత్రువు అయినప్పటికీ మిత్రులైన కాంగ్రెస్ ఇతర పార్టీలను శత్రువులుగా మలుచుకున్నది కేజ్రీవాలే.
బీజేపీని గట్టిగా ఎదుర్కోవాలని భావించిన కేజ్రీవాల్ తన బాణాలను మోదీ, అమిత్ షాలపై కాకుండా ఆర్ఎస్ఎస్ పై గురిపెట్టారు. రాజకీయ విమర్శల్లోకి ఏకంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ను తీసుకొచ్చారు. ఇది సహజంగానే సంఘ్ కోపం తెప్పించింది. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కోసం నామమాత్రంగా పనిచేసిన సంఘ్ పరివార్ క్షేత్రాలు ఈ ఎన్నికల్లో మాత్రం కసిగా ఫీల్డ్ వర్క్ చేశాయి. వేలాది మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు బీజేపీ విజయాన్ని తమ భుజాలపై వేసుకున్నారు. రాజకీయంగా కేజ్రీవాల్ వేసినటువంటి తప్పటడుగుల్లో ఇది కూడా ఒకటి. మొత్తంగా చూస్తే ఆప్ ఓటమికే కాకుండా స్వయంగా కేజ్రీవాల్ ఓటమికి కూడా కేజ్రీవాలే కారణం. ఇప్పుడు కేజ్రీవాల్ రాజకీయ భవిష్యత్ ఏంటి? బీజేపీ కొట్టిన చావు దెబ్బ నుంచి ఆయన మళ్లీ ప్రాణం పోసుకుంటారా? ప్రాణం పోసుకుని నిలబడగలరా? మోదీ, అమిత్ షాల వ్యూహాలకు తట్టుకొని రాజకీయం చేయగలరా? ఇండియా కూటమిలో కేజ్రీవాల్ స్థానమేంటి? ఇవన్నీ ముఖ్యమైన ప్రశ్నలే.